Chhattisgarh దండకారణ్యంలో ఆపరేషన్ కాగర్ పేరుతో మావోయిస్టులు ఏరివేత లక్ష్యంగా భద్రతా దళాలు అడవుల్లో వేగంగా చొచ్చుకుపోతున్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లలో నేలకొరుగుతున్నారు మావోయిస్టులు. మొన్నటి వరకు ఆధిపత్యం చెలాయించి పోటీ ప్రభుత్వాన్ని నిర్వహించి దేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించారు. కానీ నేడు అంతా రివర్స్. డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల మావోయిస్టులకు ఇక్కట్లు తప్పడం లేదు.
ఉత్తర తెలంగాణలో పీపుల్స్ వార్ పార్టీ బలహీనపడ్డాక ఛత్తీస్గఢ్ నుంచి భారత కమ్యూనిస్టు maoist party పేరుతో కార్యకలాపాలు ఎక్కువగా సాగుతున్నాయి. కరోనా సంక్షోభం ముగిసే నాటికి తెలంగాణ రాష్ట్ర కమిటీతో పాటు బీకే, ఏఎస్ఆర్, జేఎన్డబ్ల్యూపీ, కేబిఎన్ డివిజన్ కమిటీలే మిగిలి ఉన్నాయి. వీటి పర్యవేక్షణలో పెద్దపల్లి, ఏటూరు నాగారం, మహాదేవపూర్, వాజేడు, వెంకటాపురం, ఇల్లెందు, నర్సంపేట్, మంగి, ఇంద్రవెల్లి, సిర్పూర్, చెల్లా శబరి, మణుగూరు, పాల్వంచ, కోల్బెల్ట్ ఏరియా కమిటీల పేర్లతో సాయుధ దళాలు సంచరిస్తూ పార్టీ విస్తరణకు పనిచేసేవి. ఏరియా డివిజన్ కమిటీల పేర్లతోనే లేఖలు జారీ అయ్యేవి. మొత్తంగా ఒక రాష్ట్ర కమిటీ, మూడు డివిజన్ల కమిటీలు, పది ఏరియా కమిటీలు యాక్టివ్గా ఉండేవి. ఇందులో వంద మంది వరకు మావోయిస్టులు వివిధ హోదాల్లో పనిచేస్తున్నట్లుగా పోలీసు రికార్డులు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో యాంటీ నక్సల్స్ కోసం చేపట్టిన ఆపరేషన్ కగార్ ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశా, జార్ఖండ్, మహారాష్ట్రలోనూ ఎదురుకాల్పుల ఘటనలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు వివిధ ఎన్కౌంటర్లలో మూడు వందల మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. ఇలా చనిపోయిన వారిలో ఏరియా కమిటీ నుంచి కేంద్ర కమిటీ సభ్యుడి వరకు ఉన్నారు. ఛత్తీస్గఢ్ నుండి తెలంగాణ సరిహద్దు కర్రిగుట్టల్లో పదహారున పూజారి కాంకేర్ మారేడుబాక అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో పన్నెండు మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. ఇది జరిగిన కొద్ది రోజులకే గరియాబంద్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి అలియాస్ చలపతి మరణించారు. దీంతో తెలంగాణతో పాటు వివిధ కమిటీల్లో ఎంతమంది మావోయిస్టులు ఉన్నారు, అదేవిధంగా అజ్ఞాతంలో ఉంటూ దేశంలోని ఇతర కమిటీలో పనిచేస్తున్న తెలంగాణ నేతలు ఎవరనే అంశంపై పోలీస్ శాఖ మరోసారి ఆరా తీయడం మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నాలుగవ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో పాల్వంచ మణుగూరు ఏరియా కమిటీ, అదే సంవత్సరం డిసెంబర్ ఒకటిన ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో నర్సంపేట నుండి ఇల్లెందు, ఏటూరు నాగారం నుంచి మహాదేవపూర్ కమిటీలు, అంతకుముందు రెండు వేల పద్నాలుగు మార్చిలో గడ్చిరోలి జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇంద్రవెల్లి, మంగి ఏరియా కమిటీలు బలహీనపడినట్లు గుర్తించారు. అయితే ఏ కమిటీ ఎంతమేర బలహీనపడింది, అందులో ఎంతమంది దళ సభ్యులు ప్రస్తుతం ఉన్నారని ప్రొఫైల్ రూపకల్పనపై ఖాకీలు దృష్టి పెట్టారు. క్రమం తప్పకుండా జరుగుతున్న ఎదురుకాల్పులు, విస్తృతమైన కూంబింగ్ ఆపరేషన్ల కారణంగా ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందడం కష్టంగా మారినట్టు తెలుస్తోంది. అయినా స్పష్టమైన సమాచారం కోసం ఇంటెలిజెన్స్ కు పోలీసులు పదును పెడుతున్నారు.
వరుస ఎన్కౌంటర్లలో దళ సభ్యులు, ఏరియా కమిటీ కమాండర్లు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇప్పటికే బీకేఏఎస్ఆర్ కమిటీకి కొయ్యాడ సాంబయ్య అలియాస్ ఆజాద్, జేఎన్డబ్ల్యూపీకి వెంకటేష్, కేబీఎంకి భాస్కర్ నేతృత్వం వహిస్తున్నారు. ఈ ముగ్గురు డివిజన్ కమిటీ నేతలు సేఫ్గానే ఉండగా తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి దామోదర్ సైతం సురక్షితమేనని ఇటీవల మావోయిస్టులు విడుదల చేసిన లేఖ ద్వారా వెల్లడైంది.